K Plus News Network presents.
సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు తేదీలలో విజయవాడలో జరగనున్న జౌళి శాఖ వారి చేనేత హ్యాండ్లూమ్స్ ప్రదర్శనను జయప్రదం చేయండి. జిల్లా జౌళి శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నాగరాజు పిలుపు.
జిల్లా చేనేత కార్మికులకు విజ్ఞప్తి అండి.
కడప నగరంలోని కలెక్టరేట్లో జౌళి శాఖ ఛాంబర్లో జిల్లా జౌళి శాఖ handlooms assistant director Nagaraju K plus న్యూస్తో మాట్లాడుతూ విజయవాడలో జరగనున్న జౌళి శాఖ వారి ఆధ్వర్యంలో హ్యాండ్లూమ్స్ను ప్రదర్శనకు ముఖ్య అతిథిగా హ్యాండ్లూమ్స్ జౌళి శాఖ టెక్స్టైల్స్ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత గారు పాల్గొననున్నారని, విజయవాడలో ఎంజీ రోడ్లో గల శ్రీ శేషసాయి కళ్యాణ వేదికగా హ్యాండ్లూమ్స్ ప్రదర్శన జరగబోతుందని, కొనుగోలు మరియు అమ్మకదారులు ఈ వేదికలో పాల్గొనవలసిందిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, ఈ ప్రదర్శనను పదమూడు పద్నాలుగు తేదీలలో ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుందని, అలాగే జౌళి శాఖ హ్యాండ్లూమ్స్ కమిషనర్ రేఖారాణి గారు ఈ ప్రదర్శనను ప్రోత్సహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత ఉత్పత్తులను ఒక ప్రదర్శనగా నిర్వహించి దేశవ్యాప్తంగా ఉన్న కొనుగోలుదారులకు మార్కెట్లో చేనేత వస్త్రాలను అక్కడ ప్రదర్శనగా ఉంచి చేనేత వస్త్రాలకు మార్కెట్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా కడప జిల్లాలోని ఓడిఓపి ప్రోడక్ట్స్ని అలాగే కొన్ని ప్రముఖమైన సిల్క్ బై శారీస్ని అక్కడ మన కడప జిల్లా తరఫున ఇక్కడ చేనేత సహకార సంఘాలను ప్రోత్సహించి పంపించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే చేనేత వస్త్రాలను అమ్మకాలు కొనుగోలు చేస్తారో ఈ ప్రదర్శనలో పాల్పంచుకొని పెద్ద ఎత్తున ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చేనేత జౌళి శాఖ తరఫున వారు విజ్ఞప్తి చేశారు.
పదమూడు ఈ నెల పదమూడవ తారీఖు పద్నాలుగో తారీఖున విజయవాడలోని శేషసాయి కళ్యాణ మండపంలో బయ్యర్ సెల్లర్ మీట్ అని చెప్పినట్టు గవర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తూ ఉంది. దీన్ని పదమూడవ తారీఖున ఉదయం పది గంటలకు ప్రారంభోత్సవం చేస్తారు. మన చేనేత జౌళి శాఖ మినిస్టర్ గారు కవితా మేడం గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇనాగ్రేట్ చేయడానికి తగు చర్యలు తీసుకుని ఉన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చేనేత జౌళి శాఖ, అట్లానే కమిషనర్ ఫర్ హ్యాండ్లూమ్స్ రేఖారాణి గారు ఈ కార్యక్రమంలో దీన్ని ప్రోత్సహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత ఉత్పత్తులను ఒక ప్రదర్శనగా నిర్వహించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బయ్యర్స్ని, అట్లానే మంచి చేనేతలో తయారవుతున్నటువంటి వస్త్రాలను అక్కడ ప్రదర్శన గావించి చేనేత వస్త్రాలకు మార్కెట్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా కడప జిల్లాలో ఓడిఓపి ప్రొడక్ట్స్ని, అట్లానే మనం జిఐ రిజిస్ట్రేషన్ కింద ప్రమోట్ చేస్తున్న ప్రోడక్ట్స్ని, అట్లానే కొన్ని ప్రముఖమైనటువంటి సిల్క్ బై సిల్క్ శారీస్ను అక్కడ మనం మన కడప జిల్లా తరఫున మేము ప్రమోట్ చేయడానికి ఇక్కడ చేనేత సహకార సంఘాలని, మాస్టర్ వీవర్స్ని మేము ప్రోత్సహించి పంపించడం జరుగుతూ ఉంది.
అందరూ కూడా ఉత్సాహవంతంగా ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలని జిల్లా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నానని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
కాబట్టి ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఎవరైతే చేనేత వస్త్రోత్పత్తి వస్త్రాలను అమ్మకాలు జరుపుతారో బయ్యర్స్ కానీ అట్లానే సెల్లర్స్ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున చేనేత కార్మికుల ఈ వస్త్ర ప్రదర్శనని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము చేనేత జౌళి శాఖ తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందరూ కూడా ఉత్సాహవంతంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలని చెప్పి మేము విరివిగా చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
తయారు కావాల్సినటువంటి ఈ యొక్క.
వెనక్కి రా, వెనక్కి రా, సెలవు నువ్వు ఆటోమేటిక్.
అందరూ కూడా వచ్చేస్తున్నారు. అలాగే స్వాగతం, సుస్వాగతం. చేనేత వస్త్ర ప్రదర్శనకు విచ్చేసినటువంటి.